ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 15/6/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మాయాజీతులుగా అయ్యేందుకు పొరపాట్లు చేయటము వదిలివేయండి. దుఃఖమును ఇవ్వటము మరియు దుఃఖమును తీసుకోవటము చాలా పెద్ద పొరపాటు. దానిని పిల్లలైన మీరు చేయకూడదు. శివబాబాకు పిల్లలందరిపైన ఒకే ఒక్క ఆశ ఉంది. నా పిల్లలందరూ నా సమానముగా సదా పవిత్రముగా అయిపోవాలి. నల్లగా తమో ప్రధానంగా ఉన్న పిల్లలను శివబాబా తెల్లగా నిర్వికారిగా తయారు చేస్తున్నారు. మాయ ఎల్లప్పుడూ నల్లగా వికారిగా తయారు చేస్తుంది. లక్ష్మీనారాయణులు తెల్లగా ఉన్నారు. కావుననే నల్లని పతిత మనుష్యులు లక్ష్మీనారాయణుల వద్దకు వెళ్ళి వారి మహిమను గానము చేస్తారు. స్వయాన్ని నీచముగా భావిస్తారు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఇప్పుడిక తెల్లగా సతోప్రధానముగా తయారయ్యే పురుషార్థమును చేయండి. శివబాబా మీకు శ్రీమతాన్ని ఇస్తున్నారు. దేవతలు అనగా సంపూర్ణ నిర్వీకారులు. మళ్ళీ తర్వాత వారే పునర్జన్మలు తీసుకుంటూ వికారులుగా అవుతారు. వివాహానికి ముందు మీరు నిర్వీకారిగా సతోప్రధానంగా ఉంటారు. వికారాలలోనికి వెళ్ళటము ద్వారా మీరు మందిర యోగ్యుల నుంచి వికారీలుగా అయిపోతారు. వివాహము అనగా పతితులుగా అయ్యేందుకు కంకణాన్ని కట్టుకోవటము. ఇప్పుడు మీరు సుందరముగా తెల్లగా అయ్యేందుకు పవిత్రతా కంకణాన్ని కట్టుకున్నారు. కావున తెల్లగా తయారు చేసే శివబాబాను స్మృతి చేయాలి. ఈ బ్రహ్మ రథములో భ్రుకుటి మధ్యలో శివబాబా ఉన్నారు. వారు సదా పావనులు. పిల్లలైన మీరు సదా పవిత్రులుగా తెల్లగా అయిపోవాలి. ఒక్క తండ్రిని స్మృతి చేసి శుద్ధముగా అవ్వాలి.
లక్ష్మీనారాయణులు సంపూర్ణ పవిత్రులు. పిల్లలైన మీరు ఈ లక్ష్యాన్ని మరియు ఉద్దేశాన్ని ఉంచుకొని బాగా చదువుకోవాలి. మీరు వ్యాపార వ్యవహారాలలో పడిపోయి తండ్రి స్మృతిని మరచిపోరాదు. భ్రుకుటి అన్నది ఆత్మ యొక్క అకాల సింహాసనము. మీరు ఈ భ్రుకుటి సింహాసనంపై కూర్చుని కర్మలు చేస్తున్నారు. ఇప్పుడు ఆత్మ సతోప్రధానముగా తయారయ్యే పురుషార్థాన్ని చేయాలి. ఈ విషయాలను బాగా అర్థము చేసుకొని ధారణ చేయాలి. లక్ష్మీనారాయణుల సమానముగా తయారు కావటము సామాన్య విషయము ఏమీ కాదు. మీరు వీరిలాగా తయారయ్యే పురుషార్థాన్ని చేయాలి. అప్పుడే స్వర్గానికి అధిపతులుగా అవుతారు. మాయ పదే పదే మిమ్మల్ని బాబా నుండి మరిపింపచేస్తూ ఉంటుంది. ఇదే యుద్ధ మైదానము. లక్ష్మీనారాయణులు తెల్లనివారు. మందిరాలలో వారి జడమూర్తులను నల్లగా చిత్రీకరించారు. నేడు మనుష్యుల బుద్ధి తమో ప్రధానముగా నల్లగా అయిపోయిన కారణంగా దేవతలను కూడా నల్లగా చిత్రీకరించారు. రాముడు త్రేతాయుగానికి చెందినవాడు. వారిలో రెండు కళలు తగ్గుతాయి. లక్ష్మీనారాయణులు షోడశకళా సంపూర్ణులు, సంపూర్ణ నిర్వికారులు. మీరిక్కడ తెల్లగా అయ్యేందుకు కూర్చున్నారు. తండ్రి సన్ముఖములో ఉన్నారు. మీకు మాయ పెద్ద శత్రువు. అది మిమ్మల్ని నల్లగా వికారిగా తయారు చేస్తుంది. తెల్లగా తయారు చేసేవారు శివబాబా వచ్చి ఉన్నారని గమనించండి. డ్రామానుసారంగా శివబాబా ప్రతి కల్పము అంతిమ సమయములో వస్తారు. ఒక్క తండ్రిని స్మృతి చేయటములో మాయ పదే పదే మిమ్మల్ని పరీక్షిస్తూ ఉంటుంది. గడియ గడియ మీ ముఖాన్ని బాబా నుండి పక్కకు తిప్పివేస్తుంది. మాయ మిమ్మల్ని ఎంతగానో విసిగిస్తుంది. ఇది యుద్ధ మైదానము. మీరు మాయపై పూర్తి విజయాన్ని పొందాలి. మీ సమయము చాలా విలువైనది. దివ్యగుణాల ధారణతో పాటు తండ్రి స్మృతి కూడా అవసరము. ఎప్పుడూ ఎవ్వరికీ దుఃఖాన్ని ఇవ్వకూడదు. మీ ద్వారా ఎటువంటి పొరపాటు జరగకూడదు. బుద్ధియోగాన్ని ఒక్క తండ్రితోనే జోడించండి.
లక్ష్మీనారాయణుల సమానముగా పవిత్రముగా తయారు కావటమే మీ ఉద్దేశము. డ్రామా అనుసారంగా మీరు అర్ధకల్పము రావణుడి సాంగత్యములో ఉంటూ వికారులుగా అయ్యారు. ఇప్పుడు పవిత్రముగా నిర్వికారిగా తయారయ్యే లక్ష్యాన్ని తీసుకోండి. మీ వద్ద లక్ష్మీనారాయణుల బ్యాడ్జీ తప్పకుండా ఉండాలి. దీని ద్వారా అందరికీ సందేశాన్ని ఇవ్వండి. త్రిమూర్తి చిత్రము ముఖ్యమైనది. ఇందులో బ్రహ్మ ద్వారా స్థాపన, విష్ణువు ద్వారా పాలన అన్న విషయము తెలియచేయబడి ఉంది. శివబాబా నాలెడ్జ్ఫుల్. వారే మిమ్మల్ని పతితుల నుండి పావనముగా తయారు చేస్తారు. స్థూలమైన నీటి గంగ మిమ్మల్ని పావనముగా తయారు చేయలేదు. నదులు ఎల్లప్పుడూ ప్రవహిస్తూ ఉంటాయి. అవి వినాశనము కావు. నియమానుసారంగా ప్రవహించే నదులు నేడు ఉపద్రవాలను సృష్టిస్తున్నాయి. ఇది కలియుగ అంతిమ సమయము. ఇక్కడ అందరి ఆయుష్షు పూర్తి కానున్నది. మరలా మీరే సత్యయుగ దైవీ ప్రపంచములో రాజ్యమును చేస్తారు. మీరు యోగశక్తి కల ఆత్మీక సైనికులు. ఈ విషయాన్ని గుర్తుంచుకున్నప్పుడు మీరు మాయపై పూర్తి విజయాన్ని సాధించగలరు. మీరు ఈ కళ్లతో వినాశనాన్ని చూడటముతో పాటు వైకుంఠపు సాక్షాత్కారాన్ని కూడా చేసుకుంటారు. ఇవన్నీ త్వర త్వరగా జరుగుతూ ఉంటాయి. వరదానము: బ్రాహ్మణ జీవితములో ప్రతి క్షణము సుఖమయ స్థితిని అనుభవము చేసుకునే సంపూర్ణ పవిత్ర ఆత్మాభవ. పవిత్రతయే సుఖశాంతులకు జనని. పవిత్ర ఆత్మలే దుఃఖపు వాతావరణాన్ని సుఖపు వాయుమండలంలోనికి పరివర్తన చేసేస్తారు. స్లోగన్: సాధనాలను ప్రయోగిస్తూ సాధనను పెంచుకోవటమే బేహద్దు వైరాగ్య వృత్తిని ధారణ చేయటము. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతా పితా బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.